నమస్కారం ఫ్రెండ్స్. మన ఛానల్ యొక్క ఇంపార్టెన్స్, మన ఛానల్ యొక్క సత్తా, మన ఛానల్ క్రియేట్ చేసిన అవేర్నెస్, మన ఛానల్ వేలాది మంది మదిలో, మెదడులో అంటే వాళ్ళు ఊహించని క్వశ్చన్స్ వేసే కెపాసిటీని మన ఛానల్ ఆ స్టేజ్కు ప్రతి కస్టమర్ని, ప్రతి హోమ్ బయర్ని తీసుకొచ్చింది. దాని ఫలాలు ఇప్పుడు నార్మల్ కన్జ్యూమర్ అనుభవిస్తూ ఉన్నాడు, తెలుసుకుంటూ ఉన్నాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇలాంటివి జరగాలి కూడా. బయ్యర్ ఆడిందే ఆట పాడిందే పాట కాకుండా బయ్యర్ అంటే ఆ ప్రాజెక్టు యొక్క ఉత్తరాధికారి. బై బిల్డర్ కట్టి హ్యాండ్ ఓవర్ చేసి జరిగిపోతాడు, కానీ దాని జీవితకాలం దాంతో గడిపేది బయ్యర్ మాత్రమే అని బయ్యర్ తెలుసుకున్నాడు. ప్రజల్లో వచ్చిన చైతన్యం, ప్రజల్లో వచ్చిన ఆత్మగౌరవం, ప్రజల్లో చిగురించే ఆశ, ప్రజల్లో ప్రజ్వలితమవుతున్న జ్వాల, ఇవన్నీ మంచి రోజులు వస్తున్నాయి అనడానికి ఇవన్నీ ఇండికేటర్స్. బెదిరింపు ధోరణితో మార్కెటింగ్ చేసే రియల్ ఎస్టేట్ ఇవాళ కాళ్ల బేరానికి వచ్చి ఫోన్లు చేసి బతిమాలుకునే స్టేజ్కు వచ్చింది అంటే దానికి ఏకైక కారణం ప్రజల్లో వచ్చిన చైతన్యం మాత్రమే. డబ్బు పెట్టి ఆస్తి కొనేవాడు అడుక్కునేవాడితో సమానంలా చూసిన రియల్ ఎస్టేట్ నేడు డబ్బు పెట్టి తన ఆస్తి కొనమని బతిమలాడుతూనే కొనే స్టేజ్కు మన కస్టమర్స్ అలా రెడీ అయ్యారు.
అయితే ఈ ట్రాన్స్ఫర్మేషన్కి ఎక్కడో అక్కడ మన ఛానల్ రెండున్నరేళ్ల క్రితమే బీజం వేసింది. రియల్ ఎస్టేట్కి జనరలీ తెలియని ప్రశ్నలు కూడా మనం వేయటం జరిగింది. నేను రియల్ ఎస్టేట్లో అవేర్నెస్ వచ్చిందా లేదా అని చాలా కాలంగా ఎదురు చూస్తున్న టైములో ఈ రియల్ ఎస్టేట్లో భారీ మోసాలు నెల నెలలుగా, అంటే గత ఒక సంవత్సర కాలంగా భారీ మోసాలే రియల్ ఎస్టేట్లో బయటపడుతున్నాయి. బయటపడడానికి సిద్ధమున్న ఇంకా భారీ మోసాలు వందల సంఖ్యలో ఉన్నాయి. త్వరలో ఆ మోసాలు కూడా మీ కళ్ళ ముందు ఆవిష్కృతం అవుతాయి. అయితే రెండున్నర ఏండ్ల మన శ్రమ వృధాగా పోదు అని ఈ కొన్ని రోజులు నాకు అనిపిస్తుంది. వాసవి బిల్డర్స్పై ఫస్ట్ వీడియో చేసింది మన ఛానలే. తర్వాత అందరూ మేల్కొని వాసవి వెంటపడి వాసవి గ్రూప్ని బాగా బ్లాక్మెయిల్ చేశారని వినికిడి. కానీ మన ఛానల్ ఎప్పటిలాగానే వాసవి యొక్క ప్రాఫిటబిలిటీ, అక్కడున్న పొల్యూషన్ లెవెల్స్ ప్లస్ అక్కడున్న ప్రాబ్లమ్స్ని హైలైట్ చేసి వాసవి ఆనంద నిలయం అనే ఒక ప్రాజెక్ట్ని ఒక మాటలో చెప్పాలంటే దాని రెప్యుటేషన్ వల్లనే ఇప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. అంటే మనము మన టోన్, మన పవర్ మనం తెలుసుకోలేకపోతున్నాం. వాసవి బతిమిలాడినా ఇప్పుడు వాసవి ఆనంద నిలయంలో ఫ్లాట్లు బుక్ చేసుకోవడం కష్టం. ప్రైమ్ ప్రాపర్టీ అని చెప్పి ఒక హైలీ ఇండస్ట్రియల్ జోన్లో, అది కెమికల్ ఫ్యాక్టరీలో తన ప్రాజెక్ట్ పెట్టి దాన్ని అమ్మే ప్రయత్నం చేసింది వాసవి.
కేటీఆర్ లాంటి వ్యక్తులకు మైనారిటీ స్టేక్స్ ఇచ్చి మరీ తమ బిజినెస్ కొనసాగించింది వాసవి. నేడు ఆ వాసవి గ్రూప్ యొక్క రెప్యుటేషన్ ఎంత డ్యామేజ్ అయిందంటే, కూరలు పండ్లు లేని rera లాంటి సంస్థలు కూడా కొరకడం పీకడం స్టార్ట్ చేశాయి. అంటే సిచ్యువేషన్ ఎంత గంభీరంగా ఉంటుంది కాబట్టి rera లాంటి తోకా తొండు లేని సంస్థలు కూడా లేచి గర్జిస్తున్నాయి అంటే ఎక్కడనో తేడా కొడుతుంది అని అర్థం. వాసవి రివర్ ఫ్రంట్ ఇప్పుడు పీకల్లోపు లోతు కష్టాల్లో ఉంది. వాసవి ప్రతి ఒక్క ప్రాజెక్టు కంప్లీట్ అయ్యేటట్టు లేవు. కబ్జా భూములపై కట్టిన హైరైజెస్పై అందరూ ధ్వజమెత్తుతున్నారు. రీసెంట్లీ వాసవి వాటర్ ఫ్రంట్పై ఒక పది ఇరవై మంది ధైర్యం చేసి రెరాలో కంప్లైంట్ ఇస్తే rera వాళ్ళు ఇచ్చిన డబ్బును పది శాతం ఇంట్రెస్ట్తో రిటర్న్ చేయమని ఆదేశాలు జారీ చేసిందని మనకు వినికిడి. వాసవి ఆ పని చేస్తుందా, తన ఒప్పు తప్పు ఒప్పుకుంటుందా అని నాకు డౌటే. ఇఫ్ అలా జరిగితే ఇది ఒక పాజిటివ్ పరిణామం, అంటే కన్జ్యూమర్స్కి ఒక దారి దొరికింది అని అర్థం. వాసవి వాటర్ ఫ్రంట్ మనం ఆల్రెడీ చెప్పాము, లేక్స్, రివర్ బెడ్స్, పాండ్స్ ఇవన్నీ ఆక్యుపై చేసి లేదా దరిదాపుల్లో కట్టి లేక్ వ్యూ అని, వాటర్ వ్యూ అని, వాటర్ ఫ్రంట్ అని ఇలా కల్లిబొల్లి పేర్లు పెట్టి వందల కోట్ల ప్రాజెక్టులు, వేల కోట్ల ప్రాజెక్టులు ఇట్టే అమ్మేద్దామనే ప్రయత్నం మన హైరైజ్ బిల్డర్స్ చేసిన హైడ్రా ఎంట్రీతో అది పలసబడిన అయినా వాళ్ళు ప్రయత్నాలు మానుకోకుండా కస్టమర్స్ని మిస్లీడ్ చేసే ప్రయత్నం చేసిన ఫైనలీ జనాలలో అవేర్నెస్ పెరిగింది. ఆ అవేర్నెస్ వల్ల ఇవాళ ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇది శుభ పరిణామం. rera ఉంది అని ఫస్ట్ టైం నిరూపించుకుంది.
హైడ్రా ఉంది అని అక్కడక్కడ నిరూపితమైంది, కానీ rera ఇంకా బతికే ఉంది అని చెప్పడానికి బహుశా rera ఈ వాసవి బిల్డర్స్పై యాక్షన్ తీసుకోమని ఒక అల్టిమేటం జారీ చేసింది. నేను ఆల్రెడీ మీకు ఇన్ఫామ్ చేశాను, దాదాపు పదిహేను టాప్ టైర్ బిల్డర్స్లో ఒక ఐదారు మంది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు సర్వైవ్ అవుతారు. మిగతా మంది మోస్ట్లీ బై నెక్స్ట్ ఇయర్ ఈ బిజినెస్లోనే ఉండరు అని మీకు ఎన్నో వీడియోలో చెప్పాను. మీరప్పుడు ఆషామాషిగా తీసుకొని ఉండొచ్చు, కానీ అది నిజం కాబోతుంది. హైదరాబాద్ అధపాతాళానికి వెళ్ళబోతుంది. ఏడేండ్ల క్రితం ఏ ప్రైజెస్ ఉండనో ఆ ప్రైజెస్ మీరు ఈజీగా రియల్ ఎస్టేట్ వాల్యూస్లో చూస్తారు. దీనివల్ల పీక్ టైంలో తీసుకున్న లోన్స్ సర్వీస్ కావు. తీసుకున్న వాళ్ళు సంవత్సరం కట్టిన వాళ్ళు, రెండు సంవత్సరాలు కట్టిన వాళ్ళు కూడా ఆ టోటల్ ప్రాజెక్ట్ని స్కిప్ చేసి కొత్త ప్రాజెక్ట్లో ఫార్టీ పర్సెంట్ తక్కువ వాల్యూకే ఫ్లాట్ కొనే అన్ని ప్రయత్నాలు చేస్తారు. దాంతో రేట్లు కుప్పకూలి ఏడేండ్ల క్రితం రియల్ ఎస్టేట్లో ఏ ప్రైజెస్ ఉన్నాయో అదే ప్రైజెస్ వస్తాయి. ఇది మీకు నేను వన్ ఇయర్ బ్యాక్ చెప్పాను. నేను చెప్తుంటే అందరూ ఆశ్చర్యపోయారు. అసలు రియల్ ఎస్టేట్ అంటే పైకే పోతుంది కానీ కిందికి రాదు కదా, జనాభా పెరుగుతుంది కానీ భూమి పెరగదు కదా, ఇవన్నీ ముదనష్టపు సూత్రాలని నాకు చెప్పారు. మరి ఆ సూత్రాల యొక్క సారం ఇప్పుడు కనిపిస్తలేదు కదా మనకు. దేనివల్ల అంటే ఎకనామిక్స్ అనేది సూత్రాలకు తండ్రి లాంటిది, తాత లాంటిది. ప్రతి లాజిక్లెస్ సూత్రాన్ని రాంగ్ ప్రూవ్ చేసే సత్తా, దమ్ము ఎకనామిక్స్ అనే ఒక సబ్జెక్ట్ మాత్రమే ఉంది. కనుక మనం అందరం ఒకటి తెలుసుకోవాలి, logic always wins hands down. లాజిక్కి అంటే గెలుపు కూడా ఎలా ఉంటుందంటే అందరూ నోటీస్ చేసేలాంటి గెలుపు ఉంటుంది లాజిక్. ఇల్లాజికల్ థింగ్స్ కొన్ని ఏళ్ళు సర్వైవ్ అవుతాయి, కానీ అవి ఎలా చితకనబడతాయి అంటే ఏండ్ల కొద్దీ ఉన్న నమ్మకాన్ని వమ్ము చేసి వేలాది మంది జీవితాలను సర్వనాశనం చేసినాకనే వాళ్ళలో రియలైజేషన్ వస్తుంది. ఇలా కావద్దు అని నేను రెండున్నర ఏండ్లుగా మీకు హెచ్చరించలేదా? మిమ్మల్ని కాపాడలేదా? మీ మనసుపై మీ గుండెపై చేసుకొని చెప్పండి. మన ఛానల్ ఎంతో ధైర్యంగా ఎదురీదుతూ ప్రాజెక్టులను ఎండగడుతూ హైదరాబాద్ రియల్ పరిస్థితిని రియల్ టైంలో మీకు అప్డేట్ చేసి ఆశ్చర్యకరమైన వీడియోస్ చేసి అబ్బురపరిచే సమాచారం ఇచ్చి నమ్మలే సఖ్యంగా లేని సమాచారం కూడా ఇచ్చి మీతో చివాట్లు తిని కూడా ఇవాళ ఓపికగా ఉన్నాను అంటే ఈ రోజు కోసం నేను వెయ్యి కండ్లతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రోజులు గోల్డెన్ డేస్ వచ్చే వచ్చాయి. ప్రతి ఒక్క పనికి మాలిన ప్రాజెక్ట్ని పనికి మాలిన ప్రాజెక్ట్ అని స్పష్టంగా ధైర్యంగా నిర్మోహమాటంగా చెప్పింది మన ఛానల్ మాత్రమే. దాన్ని ఈ మాత్రం లెవెల్కి తీసుకొని వచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు. వాసవి చేసిన మోసం డెలివరీ టైంకి డెలివరీ అందించడం కాదు. నేను ఎంతో స్పష్టంగా చెప్పిన స్టూడియో అపార్ట్మెంట్స్ చూసి మీరు ఫ్లాట్స్ బుక్ చేయకండి, ఇక్కడ భారీ మోసాలు జరుగుతున్నాయి అని. ఎవరో అప్పుడు నమ్మలేదు. అట్టెట్లయితుంది, లేఅవుట్ ప్లాన్లు ఉంటాయి కదా, కార్పెట్ ఏరియా ఉంటుంది కదా అన్నారు. ఇప్పుడు rera లో చెప్పిన మెయిన్ కంప్లైంట్ అదే. వాళ్ళు లేఅవుట్లో చూపించిన, బ్లూ ప్రింట్లో చూపించిన లేఅవుట్లో ఉన్న మెజర్మెంట్స్ ఇప్పుడు కడుతున్న ఫ్లాట్స్, మాకు హ్యాండ్ ఓవర్ చేసే ఫ్లాట్స్ చిన్నగా ఉన్నాయి. ఇది నేను మీకు ఎన్నిసార్లు చెప్పినా నేను. అట్లెట్టయితుంది, రెప్యూటెడ్ బిల్డర్ కదా అన్నారు. ఇప్పుడు రెప్యూటెడ్ బిల్డర్సే ఫస్ట్ ఆ పని చేస్తున్నారు. వాళ్ళ రెప్యుటేషన్ని అడ్డం పెట్టుకొని అమాయకులైన డబ్బున్న సాఫ్ట్వేర్ సన్నాసులకు ఇలాంటి ఫ్లాట్స్ అమ్మే అమ్మడం జరుగుతుంది. నేను మీకు సాఫ్ట్వేర్ ఫీల్డ్పై కూడా రెగ్యులర్గా అవగాహన కలిగిస్తూనే ఉన్నా. సాఫ్ట్వేర్లో వచ్చిన వస్తున్న ఒడిదుడుకులు, అక్కడున్న అనిస్థితి, దానితో ముడిపడి ఉన్న రియల్ ఎస్టేట్ మీరు ఎలా భావించాలి? నేను క్లియర్గా చెప్పిన ఏడేళ్ల క్రితం లాంటి రేట్లు మీరు చూస్తారు అని నేను సంవత్సరం సంవత్సరంన్నర కింద చెప్పినాను. ఇప్పుడు అదే రేట్లు చూస్తారు.
లాభ అందరూ బ్యాంకులో డబ్బు పెట్టుకొని రెడీగా ఉండండి అని చెప్పాను. క్యాష్ is king అని చెప్పాను. టైం వస్తుంది, వెయిట్ చేయమని చెప్పాను. ఆ టైము దగ్గర పడుతుంది. పేషెన్స్ అంటే చాలామందికి ఇరిటేషన్, కానీ ఆ పేషెన్స్ మీ లక్షల డబ్బు మిగిలిస్తుంది అని మీరు రియలైజ్ అయ్యారు అని నాకు అనిపిస్తుంది. నా మాటలు విని వేలాది మంది అంటే తమ ఆకాంక్షలను బొందబెట్టేసి వెయిట్ అండ్ వాచ్ మోడ్లో పోయిన వాళ్ళు వేలాది మంది ఉన్నారు. వాళ్ళందరికీ నేను తీపి కబురు అందిస్తున్నాను. రియల్ ఎస్టేట్ పతనం ఎప్పుడో మొదలైంది, అది స్పష్టంగా కనిపించే రోజులు ఇప్పుడు ఆసన్నమయ్యాయి. మీరు ఇంకా ఈ పతనాన్ని ఒక రెండేండ్లు కళ్ళారా చూడండి, తృప్తి పొందేంత వరకు చూడండి. ఎప్పుడు రేట్లు ఏడేండ్ల కిందటి రేట్లు టచ్ అవుతున్నాయో అప్పుడు బయింగ్ స్టార్ట్ చేయండి, ఏ ప్రమాదం లేదు. రియల్ ఎస్టేట్ ఏడేండ్ల క్రింద రేటుకు పోతే కానీ రియలిస్టిక్ వాల్యూస్ రావు, అవి సస్టైన్ కావు. కనుకనే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే seven years seven years లో రేట్స్ వస్తున్నాయి, ఆగండి అని చెప్పాను. పెద్ద పెద్ద బిల్డర్స్, పేరు మోసిన బిల్డర్స్ తమ ప్రాజెక్ట్ని అంటే at least sixty to seventy percent ప్రాజెక్ట్స్ని కొనసాగించలేని పరిస్థితిలో ఉన్నారు. పెద్ద పెద్ద లేఅవుట్లు, hmda లేఅవుట్లలో at least thirty percent rates పడిపోయినాయి. మిమ్మల్ని అందరినీ ఈ ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ అని మభ్యపెట్టి ఇష్టం వచ్చిన రేట్లలో మీకు hmda లేఅవుట్లు అంటగట్టిన వాళ్ళ కండ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ గమనించాలి. నేను చాలా సూక్ష్మాలు నా దగ్గర ఉన్న డేటానంతా వడబోసి మీకు చెప్పాను. ట్రిపుల్ వన్ జియో గురించి కూడా స్పష్టంగా చెప్పాను. ట్రిపుల్ వన్ జియో ఎలా స్లోలీ ఆ వెబ్ నుంచి బయటపడుతుందో మీరే చూడండి. సడన్గా మీరు ట్రిపుల్ వన్ జియో ఏరియాలో బిల్డింగ్ యాక్టివిటీ కూడా త్వరలో చూడబోతున్నారు.
అతి ప్రమాదకరమైన ఏరియా ట్రిపుల్ వన్ జియో అని అందరు అన్నారా లేదా? ఇప్పుడు విపరీతంగా డెవలప్ కాబోతున్న, అంటే మీకు ఊహ కందని రీతిలో డెవలప్ కాబోతున్న area triple one G O areas మాత్రమే, except Shamshabad road. Shamshabad road తప్ప పైనున్న చేవెళ్ల సైడ్ ఉన్న, చేవెళ్ల కిందున్న, మెహదీపట్నం బార్డర్లో ఉన్న, లేదా మోకిలా బార్డర్లో ఉన్న, ఉత్తర వెస్ట్ హైదరాబాద్లో ఉన్న ట్రిపుల్ వన్ జియో ఏరియాస్ మీరు ఊహించే కన్నా వంద రెట్లు ఫాస్ట్గా డెవలప్ అయ్యి వద్దురా మొర్రో అని అమ్మేసుకున్న వాళ్ళు బాధపడే రీతిలో రేట్స్ అక్కడ పెరగనున్నాయని నాకు అందుతున్న సమాచారం. దానికి కూడా టైం పడుతుంది. తప్పకుండా ట్రిపుల్ వన్ జియో కేసీఆర్ అనుకున్నట్టే రద్దవుతుంది. రద్దు కావడానికి అన్ని హంగులు రేవంత్ రెడ్డి అద్దాడు. తప్పకుండా ట్రిపుల్ వన్ జియో ఏరియాలకు మోక్షం లభిస్తుంది. నేను అందుకోసం చెప్పిన పెద్ద ప్లాట్లు ఉంటే తీసుకోండి, ఊళ్ళకు దగ్గరగా తీసుకోండి, సేఫ్గా ఉంటారు. రోడ్స్, డ్రైనేజెస్, కాల్వలకు కొద్దిగా దూరంగా ఉండండి. పెద్ద ప్లాట్స్ తీసుకోండి, కటింగ్లో పోయినా మీకు ప్లాట్ మిగులుతుంది, మీ ప్లాట్ కమర్షియల్ అవుతుంది అని ఎన్నో చిట్కాలు నేను గత రెండున్నర సంవత్సరాలుగా ఇస్తూ ఉన్నాను. నేను హైదరాబాద్ చుట్టుముట్టు ఏరియాలను ఎలా పసిగట్టి మీకు చెప్పాను, ఫ్యూచర్ సిటీ గురించి కూడా అంతే స్పష్టతతో చెప్తున్నాను. ఫ్యూచర్ సిటీకి twenty to twenty five years time ఉంది, తొందరపడకండి. అది ఇప్పట్లో డెవలప్ కాదు, కాలేదు. ఫ్యూచర్ సిటీ ఎఫ్సిడి లాంటి ఏ అథారిటీ వేసినా వాళ్ళని ఈ డే ఏరియా డెవలప్ చేసే సామర్థ్యం లేదు. ఫ్యూచర్ సిటీ కన్నా ఫస్ట్ డెవలప్ అయ్యే area triple one G O area. ఆశ్చర్యపోకండి, మీరు ఆశ్చర్యపోతూనే ఉంటారు. ట్రిపుల్ వన్ జియో ఏరియాపై కన్ఫ్యూజింగ్ న్యూస్ రావచ్చు, అన్సర్టనిటీ ఉండొచ్చు, కానీ ఫైనలీ గెలిచేది ట్రిపుల్ వన్ జియో ఏరియానే. అది గోల్డెన్ ఏరియా. నేను ఎప్పుడో చెప్పిన ట్రిపుల్ ఆర్ తర్వాత మీరు ట్రిపుల్ వన్ జియో ఏరియాలో తీవ్రమైన ట్రాన్స్ఫర్మేషన్ చూడొచ్చు. మీరందరూ అక్కడ చేరే వరకు ఆ ఏరియా మీ చేతులు దాటిపోనుంది.
ఫ్యూచర్ సిటీ గురించి మీరు అట్లీస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ ఆగి తర్వాత డిసిషన్ తీసుకోండి. కొంపలేం అంటుకోపోలేదు, అది ఫ్యూచర్ సిటీ అయిపోలేదు. కాబట్టి అందరూ కొద్దిగా పేషెన్స్తో ఉండండి. గోల్డెన్ టైం వచ్చేసింది, గోల్డెన్ టైం వచ్చేసింది. మీ కళ్ళు చెవులు షార్ప్గా పెట్టుకోండి. భారీగా పతనం అయ్యేది ఫస్ట్ హై రైజెస్, భారీ పతనం చూస్తారు. నెక్స్ట్ west hyderabad పతనం చూస్తారు. నెక్స్ట్ శంషాబాద్ ఏరియా ఆల్రెడీ పతనం అయిపోయింది, దాని అడ్రస్ కూడా సరిగ్గా ఉండదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా శంషాబాద్ అనుకున్న రీతిలో డెవలప్ కాదు. చేవెళ్ళ వికారాబాద్లో వచ్చిన డెవలప్మెంట్ కూడా శంషాబాద్కి ఉండదు. శ్రీశైలం మెయిన్ హైవేకి కూడా ట్రాఫిక్ పెరుగుతుంది తప్ప టౌన్షిప్ల కానీ మీరు చెప్ మీరు అనుకుంటున్నట్టు అక్కడ ఈ ఈ ఫార్మ్ హౌసెస్ కానివ్వండి లేదా విల్లా కమ్యూనిటీలు మొత్తం అక్కడనే పోతున్నాయి అన్నది పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. ఫస్ట్ వేవ్లో వచ్చిన తుక్కు కూడా వచ్చిన రెప్యుటేషన్ నుంచి ఓఆర్ఆర్ పడ్డాక వచ్చిన హైప్ నుంచి చాలామంది విల్లాలు కట్టారు. కానీ ఆ విల్లాలకు దిక్కు దివాణా లేదు, అక్కడ ఎవడు ఉండటం ఇష్టపడట్లేదు. కాబట్టి మీరు ఎన్నో సంవత్సరాలుగా మన ఛానల్లో వింటున్న నిజాలు కాకుండా రేపటి నుంచి మీకు హైదరాబాదులో వివిధ ప్లేసెస్లో జరుగుతున్న ప్రమా అంటే పరిణామాలు, మీరు తీసుకోవాల్సిన చర్యలు, మీరు ఇంతకాలంగా ఓపికగా ఉండి మన ఛానల్ని ఫాలో అయ్యి ఎలా లాభపడ్డారో రాబోయే రోజుల్లో కూడా మన ఛానల్ ఇప్పుడు యాక్టివ్గా ఉన్న యాక్టివేట్ అవుతున్న రియల్ ఎస్టేట్ మోసాలను ఎప్పటికప్పుడు ఎండగట్టి మీ ముందర పెట్టి మిమ్మల్ని మళ్ళీ రెండో దఫా రెండో దఫా సేవలను మీకు మన ఛానల్ అందిస్తుంది. అందరూ మన ఛానల్ చూసి తొందరపడకుండా వెయిట్ చేసి మన ఛానల్లో జనరేట్ అవుతున్న న్యూస్ని ఆస్వాదించి ఆలోచింపజేసే న్యూస్ని మీ జీవితాలు మెరుగుపరచుకోవడానికి యూజ్ చేసుకుంటారు అని, మీలో ఆ స్పందించే గుణము, ఆ ధైర్యము, ఆ చాకచక్యము ఇప్పుడు పుష్కలంగా ఉంది అని నేను గర్వంగా భావిస్తూ మీ అందరికీ మన ఛానల్ని సపోర్ట్ చేయమని, మన ఛానల్ని లైక్ షేర్ చేయమని, మన ఛానల్ని ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారని, చేస్తూ ఉంటారని ఆశిస్తూ నమస్కారం.